నా పేరు లాస్య, ఎర్దండి గ్రామం, ఇబ్రహీంపట్నం మండల్. నాకు మోలార్ ప్రెగ్నెన్సీ అని చెప్పిండు, గర్భసంచి ప్రాబ్లం ఉండే. కరీంనగర్లో చూపించడం జరిగింది. తర్వాత warangal లోని Prathima cancer hospital Rahul sir గారు ఇక్కడ చూస్తున్నారు. ఇక్కడికి కూడా వచ్చాము. సార్ని కలవడం జరిగింది. సార్ ఇంతకుముందు కరీంనగర్లో ఉన్నప్పుడు అక్కడనే ఉంచుకున్నాం. ఇప్పుడు ఇక్కడికి 2 సార్లు వచ్చినాం. 3 ఇయర్స్ అవుతుంది సార్ని కలవబట్టి. ప్రాబ్లం క్లియర్ అయిందని చెప్పిండ్రు. అప్పుడు మెట్పల్లి ఉంచుకున్నప్పుడు నన్ను వాళ్ళు పట్టలేరు, ప్రస్తుతం అయితే తగ్గుతుంది చెప్పక గర్భసంచి తీయించుకోమ్మ అంటే మేము తీయించుకోమని సార్ దగ్గరికి వచ్చినాం. సార్ని కలవడం ద్వారా నా ప్రాబ్లం క్లియర్ అయింది. ఇప్పుడు చాలా క్యూర్ అయింది. అక్కడికి ఇక్కడికి చాలా డిఫరెన్స్ ఉన్నాయి. మెడిసిన్స్ కానీ ఏవైనా నాకు 6 సెట్స్ మెడిసిన్స్ ఇచ్చిండు సారు. దాని ద్వారా చాలా క్యూర్ అయింది. సార్ గారికి, ప్రతిమ హాస్పిటల్ గారికి ధన్యవాదాలు. Thanks.